ఇక్కడ అవుట్డోర్ మ్యాట్స్ అని ఉన్నాయి. అంటే చేపలు ఇవి చూడండి, ఇవి ఈ చేపలు ఒక్కొక్కటి $25. $25 అంటే
మన కలలకు కథలకు అలుపిక తెలియదులే.
హాయ్, నమస్తే, welcome back to our channel.
Welcome back to our channel.
అందరు ఎలా ఉన్నారు? అందరు బాగున్నారు అనుకుంటున్నాము. మేమైతే చాలా చాలా బాగున్నాము. ఇప్పుడే మమ్మీ కోసము ఇండియా నుంచి ఒక స్పెషల్ ప్యాకేజ్ వచ్చింది. ఆ ప్యాకేజ్లో ఏముందో ఇప్పుడు ఓపెన్ చేసి చూద్దాం.
ఇందాక జిన్ను చెప్పింది కదా ఇండియా నుంచి ప్యాకేజ్ వచ్చింది అనేసి, ఇదే అనమాట ప్యాకేజ్. ప్యాకేజింగ్ అయితే చాలా బాగుంది, చాలా ఫుల్ స్ట్రాంగ్గా చేసినారు. ఈ బాక్స్ చూడండి ఎంత బాగుందో.
మళ్ళీ ఇక్కడ ఇది ఓపెన్ చేస్తే డాడీ కోసం ఒక చిన్న నోట్ రాసినారు. డియర్ వాసు గారు, thank you for supporting weavers. If you like, spread the love. My best wishes, my first saree.
దీన్ని మాకు my first saree వాళ్ళు పంపించినారు. ఇందులో కాంచీపురం పట్టు చీర ఉంది. వావ్, సూపర్ ఉంది చీర. ఇది సారీ ఎంత చూడండి, ఇది పర్పుల్లో పింక్ కాంబినేషన్, చాలా చాలా బాగుంది.
ఇప్పుడు 4 o'clockకి ఈ ఎగ్ బిర్యానీ తింటున్నా. ఇది కూడా నిన్న తెచ్చుకోయింటిమి హోటల్లో. అదే ఈరోజు బ్రేక్ఫాస్ట్ చేయలేదు, లంచ్ కూడా చేయలేదు, మొత్తం ఈ వీడియోనే అయిపోయింది. ఇంక రేపటి నుంచి మన వీడియోలో కూడా మాట్లాడాలా చెప్తున్నా.
ఓకే, ఎవ్రీడే వన్ పట్టు చీర అయితే.
అంత సీన్ లేదు. లంచ్ చేయడం అయిపోయింది, కొంతసేపు రెస్ట్ తీసుకోవడం కూడా అయిపోయింది. ఇప్పుడు కొంచెం బయట కూడా చల్లగా అయిపోయింది, బయటకు వెళ్తున్నాం ఇప్పుడు. ఇప్పుడు మేము స్పోర్ట్స్ అకాడమీ అనే ఒక స్టోర్కి వెళ్తున్నాము. అక్కడికి ఎందుకంటే వీళ్ళకి పిల్లలకి పూర్తిగా సమ్మర్ హాలిడేస్ స్టార్ట్ అయిపోయినాయి. ఇన్ని రోజులు అదేది గ్రాడ్యుయేషన్ పార్టీలు, సెరమనీస్ ఇవన్నీ ఉండినాయి, అవన్నీ కూడా అయిపోయినాయి. ఇప్పుడు ఇంకా హాలిడేస్ పూర్తిగా స్టార్ట్ అయినాయి కాబట్టి మాకు పొద్దు పోవడం లేదు ఈవినింగ్ టైమ్స్. సో దానికోసమని మాకు కొన్ని కావాలా. ఏవేవి? సైకిల్ కావాలా, టేబుల్ టెన్నిస్ బోర్డు కావాలా, ఇంకోటి ట్రాంపలిన్ కావాలా, ఇలాంటివి కావాలన్నమాట. ఇలాంటివన్నీ కూడా ఆ స్పోర్ట్స్ స్టోర్లో మనకు దొరుకుతాయి. అవి చూడ్డానికి ఇప్పుడు వెళ్తున్నాం. ఇప్పుడే అన్నీ తీసుకోవడం లేదు, చూస్తున్నాం. చూసి అంతా కూడా ఎట్లా ఉన్నాయో చూసి ఏదైనా నచ్చితే ఒకటి తీసుకొని వద్దాము, లేదు అంటే అదే ఏమైనా చూడ్డానికి అంతే ప్రస్తుతానికి.
అడుగడుగు నడిపించే మా నీడై, వెనకడుగే వలదంటూ మా తోడై, ప్రతి అడుగు పయనించే మా దారై, ముందడుగై గెలిపించే మా నాన్నే, మా బలమే చూపే ఓ గురువే మీరే మా.
నేను చెప్పిన స్టోర్ ఇదే. ఇప్పుడు లోపలికి వెళ్ళేసి ఏమేమి ఉన్నాయో చూద్దాం. చాలా పెద్ద స్టోర్ ఇది, బాగుంటుంది. చూడండి ఈ స్టోరు ఎంత పెద్ద స్టోరు. ఇక్కడంతా కూడా లాస్ట్ వరకు ఉంది. మళ్ళీ వెళ్దాము. ఇక్కడైతే మనకు కావాల్సిన బైక్స్ ఇక్కడ ఉన్నాయి. చూడండి ఇక్కడ ఉన్నాయి ఈ సైకిల్స్ అన్నీ కూడా. మనకు 4 సైకిల్ కావాలి, 4 కావాలి.
నాకు కూడా కావాలా.
మాకైతే ఫస్ట్ హనీకి అయితే కావాలా. హనీకి ఆల్రెడీ ఒకటి చిన్నది ఉండింది, అదైతే ఇప్పుడు పెద్ద అయిపోయింది.
It's too small.
అది స్మాల్ అయిపోయింది, హనీ పెద్దగా అయిపోయింది. జిన్నుకు ఒకటి కావాలా, నాకు ఒకటి కావాలా. నాకు ప్రతి కలిపి ఒకటే తీసుకుందాం అనుకుంటున్నాము.
ఒకటా?
వద్దా?
ఇదేమిది?
అవునా, చూద్దాం. ఇక్కడైతే మనకు అన్ని రకాల సైకిల్స్ ఉన్నాయి. లైక్ మౌంటైన్ బైక్స్ ఉన్నాయి, ప్లస్ ఇది బీచ్ బైక్. ఇది దీనికి బ్రేక్స్ ఉండవు, ఏముండవు.
కానీ బాస్కెట్ ఉంటుంది.
బాస్కెట్ ఒకటి ఉంటుంది, ఏం చేసుకుంటావు.
ఎస్.
చూడండి ఈ సైకిల్స్ అన్నీ కూడా ఒక్కొక్కటి $250, 270, 200, 200, 180 ఇట్లా ఉన్నాయి అన్నీ. మనకు జస్ట్ నార్మల్ బైక్స్ ఉంటే చాలు అనమాట. ఎప్పుడో ఒకసారి ఈవినింగ్ టైమ్స్ అట్లా రౌండ్ వేసుకోవడానికి అని అనుకుంటున్నాము. మనకు ఒక 150 రేంజ్లో ఉంటే చాలు మనకి. ఉన్నాయి కూడా 150 కూడా ఉంటాయి మంచివి. ఈ సైకిల్ టైర్స్ అన్నీ కూడా ఒకలాగా ఉంటే ఇది చూడండి ఎట్లా ఉంది, ఇది మోటార్ బైక్ టైర్ ఉన్నట్టు ఉంది. ఇది నచ్చిందారా నీకు?
Yeah, I think it's a little big though.
లేదు సరిపోయింది కరెక్ట్గానే.
Floor.
అంటే సీట్ కొంచెం డౌన్ చేసుకుంటే సరిపోతుంది అంతేనా? ఆల్రెడీ మ్యాక్సిమం అయిపోయింది డౌన్.
This is the perfect size.
చూడండి, హనీగా ట్రై చేస్తుంది. అబ్బో అబ్బో, జున్నుగాడు వాల్మార్ట్లో చెక్ చేస్తూ ఉంది.
Yes.
వాల్మార్ట్లో ఇక్కడితో చూస్తే కొంచెం తక్కువ రేటు ఉన్నాయి కదన్నా.
Yes, ఇదే.
సేమే అది. అది 26 ఇంచెస్. ఓకే, ఎంత?
యా, ఇక్కడ వన్ యా, ఇక్కడ 100 ఉంది, కానీ ఇక్కడైతే 180 ఉంది.
$100లో ఉందా? అంటే ఇది వేరే మోడల్ ఏమో పాపం, 180. కాకపోతే మనకు వాల్మార్ట్లో $100 ఉన్నాయంట చాలా.
Yeah, yes.
అక్కడ ఒకసారి చూడడం మేలు కదా మరి. సో వాల్మార్ట్కి ఒకసారి పోయేసి అక్కడ కూడా ఒకసారి చూసి దాని తర్వాత ఇది డిసైడ్ చేసుకుందాం, ఇవి బాగున్నాయా అక్కడ బాగున్నాయా అని. ఇప్పుడు ఎక్కడికి పోదాము? టేబుల్ టెన్నిస్ చూద్దాం ఒకసారి. ఇప్పుడు అట్లనే మనకి ట్రెడ్మిల్ కూడా కావాలా.
For you.
ఇది ఒక్కొక్కటి $600, $350, $500 ఇట్లా ఉన్నాయి. ఇప్పుడైతే ఇది అంత అర్జెంట్ ఏం లేవు. రే రే వచ్చారా బాస్కెట్బాల్ నీకు?
Oops, oops, guys.
మా కోరికలను నిజమై చేయు కలలు కనుమా నాన్న కళలు మురిపించెను. మీ వెంట పరుగు మరుపేరాని కథలు అలుపేలేని అలకై అభినయనా.
ఈ స్టోర్లో అన్ని రకాల స్పోర్ట్స్కి గేమ్స్కి సంబంధించినటువన్నీ కూడా దొరుకుతాయి. Like basketball, soccer, golf, baseball అన్నీ కూడా.
Yes.
అన్ని చూడండి.
Yes.
ఇది ఫుట్బాల్. ఇది ఇక్కడ షూస్ ఉన్నాయి, అన్ని రకాల షూస్ ఉన్నాయి.
Football. Yes.
Running.
Yes, normal active wear అన్నీ ఉన్నాయి.
That's it. That's
ఇందులోనే మనకు యాక్టివ్ వేర్ కూడా ఉంటుంది చూడండి. నైకీ, అడిడాస్ అన్నీ కూడా. ఇక్కడంతా కూడా గ్రిల్స్ ఉన్నాయి. మనం బ్యాక్ యార్డ్లో పెట్టేసుకొని బార్బిక్యూ అవి ఇవి చేసుకొని తినచ్చు బాగా.
Yes.
బాగా వర్షం వచ్చేటప్పుడు అయితే బాగుంటుంది.
<laughs>
కాబా తగిలిందా?
No. It's fine.
బాగుంది కదా, కానీ మనకు అంత యూజ్ ఉండదు.
Yes.
Yeah.
You know people grill pineapples,
Pineapples,
So I guess we're gonna eat that.
paneer.
Paneer, paneer tikka. ఇక్కడ టేబుల్ టెన్నిస్ ఉన్నాయి చూడండి. ఇక్కడ టేబుల్స్ ఉన్నాయి చూడండి. ఒక్కొక్కటి 600, 600 ఉండేది 500 అంట. ఇది 400, 300, 200. ఇక్కడ స్నూకర్స్, బిలియర్డ్స్కి సంబంధించినటువంటి ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ పూల్ టేబుల్ ఉంది, ఇది 700 అంట. కానీ మేము అమెజాన్లో ఒక చూసినాము, 3 in 1 ఉంది. అంటే స్నూకర్ ఉంది, టేబుల్ టెన్నిస్ ఉంది, అట్లనే ఎయిర్ హాకీ కూడా ఉంది.
Yes.
అవి మూడు కలిసి 600, 650లో ఉంది. అది ఒకసారి ఇంకొకసారి రివ్యూస్ అన్ని చూసి బాగుంటే దాన్ని చూడాలా, లేదు అంటే మనకు ఒక ఐడియా వచ్చింది ఇక్కడ అంత ప్రైస్ ఎంత ఉంది ఎంకత అనేది అంతా కూడా. ఇవన్నీ కూడా ఒక్కొక్కటి తీసుకోవాలా, చూడాలి మొత్తం. ఏమంటారా?
Yes.
ఇంకొకటి ఇప్పుడు ట్రాంపోలిన్ కోసం వెళ్దాం.
Oh, wait, wait, wait. I have.
ఏమి
Can we get Basketball too?
నాన్న అది చాలా చిన్న పిల్లలది రా.
No, there's a mini trampoline too.
And that's for 2-year-olds. Come on.
కొత్త పెద్దది తీసుకుందాం రా. ఇక్కడ ఉన్నాయా
ట్రాంపోలిన్స్ ఇక్కడ ఉన్నాయి చూడు.
ట్రాంపులిన్స్? అన్నీ ఇక్కడ ఉన్నాయి చూడండి. 12 feet, 14 feet, 16 feet. Honey, మీ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ఉండేది ఎంత తెలుదా?
I have no idea.
వీళ్ళ ఫ్రెండ్ వాళ్ళ ఇంట్లో ప్రతి ఒక్క బ్యాక్ యార్డ్లో ఉంటుంది.
Probably 15, కదా?
15?
Maybe.
16 feet ఏమో 300.
అంతేనా? 50-50 తేడా ఉందంట.
50-50 డిఫరెన్స్.
ఇది 200 అంటే 12 feet, 14 feet 250, ఇది 16 అది 300. మరి ఇంకెందుకు 50-50 ఉంటే అది పెద్దది తీసుకోవచ్చు కదా, నేను కూడా ఎగరచ్చు బాగా.
నువ్వు ఎగిరేకి కాదు.
ఏమంటారా?
15 and or what? ఇక్కడ 15 అంటాను.
15 అంటాందా?
I mean, there's more than one, but I think it's this one.
15 అది ఎంత? అది
శామ్స్లోది 15ది 300 అంటే ఇప్పుడు 16ది 300 ఇక్కడ.
300. ఓకే, 15ది అంతే.
Yeah. So ఇంకా సేమ్ అదే ఉంటుంది.
బ్రాండ్ అదేనా?
బ్రాండ్ వేరే
See, this one's 14. మళ్ళీ దీనికి సైడ్ వస్తుంది నెట్ ఇట్లా. అది 16.
దీనికి కూడా నెట్ వస్తుందన్నా?
మళ్ళీ అది 450.
ఓకే, నెట్ దీనికి ఉంది కదా, అన్నిటికీ వస్తుంది.
ఉంది కానీ
డాడీ, నెట్ అంటే సైడ్ నెట్ డాడీ, బయట నెట్ కాదు.
ఓకే,
అక్కడ.
ఇక్కడ కాస్కో లాగానే శామ్స్ క్లబ్ అని ఉంటుంది. ఆ శామ్స్ క్లబ్లో కూడా చాలా మంది తీసుకున్నారు అనమాట. అక్కడ చాలా బాగుంది అన్నారు. అది దాని గురించి మాట్లాడుతున్నాము. అది కూడా రేట్ సేమే ఉంది. ఇక్కడ అవుట్డోర్ మ్యాట్స్ అని ఉన్నాయి. అంటే చేపలు ఇవి చూడండి. ఇవి ఈ చేపలు ఒక్కొక్కటి $25. $25 అంటే అప్రాక్స్గా 2000 రూపీస్. ఇవి ఇక్కడ ఉన్న దానిలో అన్నిటికన్నా మాకు ఈ చేప బాగా నచ్చింది, ఇది తీసుకుంటున్నాము. వెనకాల బ్యాక్ యార్డ్లో ఎక్కడ గడ్డి పైన వేసుకొని కూర్చోడానికి సాయంత్రం పూట్ల అట్లా ఇది తీసుకున్నాం, బాగుంది.
And I got a life jacket. And I got a life jacket.
ఎందుకు లైఫ్ జాకెట్ నీకు వచ్చు కదా ఆల్రెడీ, నీకు స్విమ్మింగ్ వచ్చు కదా, క్లాసులు పోతున్నావు స్విమ్మింగ్ క్లాసులకి వచ్చు, హనీకి వచ్చు స్విమ్మింగ్, జున్నుకు కూడా వచ్చు,
Well, I kind of quit.
జున్ను చాలా బాగా
నాకు ఇంకా బాగా వచ్చు.
No, you don't.
మొత్తానికైతే మేము ఏమీ తీసుకోలేదు, ఇది ఒక్కటే చేప ఒక్కటే, Outdoor mat ఒకటి తీసుకున్నాము అంతే.
Yes.
ఓకేనా?
Yes.
వచ్చిన దేనికోసమనా?
చేప.
Literally. You can't even.
బయట బాగా చల్లగా ఉంది అని స్టార్ట్ అయినాం మేము, కాకపోతే హీట్ అయితే ఇంకా ఫుల్ ఉంది.
వెరీ.
ఈ మధ్య మరీ ఎక్కువైపోయిన ఎండలు. మన ఇండియాలో ఎండలు తగ్గుతూ ఉంటాయి ఇప్పుడు అనుకుంటా.
ఎస్.
పట్టడం లేదా?
No.
సరిపోయిందా?
Why is our car burning? You could cook like 5 eggs.
ఎక్కడికి నాన్న?
ఇంటికే.
ఇంటికి కదా. బాగా వేడిగా ఉంది, ఇంటికి పోవడం మేలు.
బలమే చూపే
Hi, Daddy. Hi, guys.
Look guys, we got chapa.
తెలుసా చేప means fish.
I didn't know that. Jen told me.
చేప, చేప మీన్స్ ఫిష్.
Oh.
Jay told me that.
చేప, చేప అంటే చేప. ఇప్పుడే ఆ స్టోర్ దగ్గర నుంచి ఇంటికి వచ్చినాము. ఆ స్టోర్ పక్కనే హెచ్ఈబి ఉన్నింది. అక్కడికి వెళ్ళేసి వెజిటేబుల్స్ ప్లస్ కొన్ని ఫ్రూట్స్ తీసుకొని ఇప్పుడు ఇంటికి వచ్చినాం.
Yes.
ఇప్పుడు టైము 8 o'clock అయింది.
Yes. Jen ate my hand.
Face బాగా వాష్ చేసుకున్నాం, బాగా చల్ల, బాగా cold water చేసుకో.
Look, where's my hand? I only have 3 fingers. I only have 4 fingers.
మనం తెచ్చిన చేప Work అవుతుందో లేదో చూస్తాను.
Yeah. Go longer, Jen. Go longer.
Go longer.
ఇక్కడ చూడండి లాన్ ఎంత బాగుందో. నిన్ననే వచ్చి ట్రిమ్ చేసినారు. ఈ లాన్ మూవింగ్ వచ్చేసి మామూలుగా మనం ఒక్కసారి చేసుకున్నాం కదా, దాని తర్వాత ఎండకి మనం చేయలేమని చెప్పేసి వేరే వాళ్ళతో మాట్లాడినాము. ఆయన వచ్చేసి 2 వీక్స్ ఒకసారి వస్తాడు. మంత్లీ $100, అంటే ఒక్కసారికి $50. సో అట్లా నిన్ననే వచ్చి చేసిపోయినాడు. వాళ్ళైతే ప్రొఫెషనల్స్, బాగా నీట్ చేస్తారు వాళ్ళు. సో ఇదైతే బాగుంది. ప్లస్ ఆయన కూడా చాలా మంచివాడు. అయ్యి భలే ఉంది కలర్, చాలా బాగుంది. భలే ఉంది, చాలా బాగుంది, కంఫర్ట్గా ఉంది. డైరెక్ట్గా మనం ఈ గ్రాస్ మీద కూర్చోబుద్ధి కాదు, అందుకోసమనే ఇదైతే బాగుంది. సో రోజు ఇట్లా ఈవినింగ్ టైమ్స్ ఈ చాప వేసుకొని బాగా ఎంజాయ్ చేయొచ్చు ఇక్కడ, కాఫీ టీ తాక్కుంటా. మెయిన్ ఇంకొకటి ఏమంటే మన ఇండియా ట్రిప్ ఈ రోజుకి కరెక్ట్గా 1 మంత్ ఉంది. మేము జూలై లాస్ట్ వీక్లో వస్తున్నాము, అట్లనే ఆగస్ట్ లాస్ట్ వీక్ వరకు ఉంటాము. కరెక్ట్గా 1 మంత్ ఉంటాము. ఏ రోజు ఏ రోజు ఎక్కడికి పోవాలా, ఏ ఊరికి పోవాలా అనేటివన్నీ కూడా చూసుకోవాలా. ఈ రోజు కొంచెం ఫ్రీ అయినాము, ఇంకా రేపటి నుంచి కొంచెం అవన్నీ కూడా చూసుకుందాము. ప్రస్తుతానికైతే ఇది ఒక చిన్న వీడియో. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటా. మీకు ఈ వీడియో నచ్చినట్టయితే please
Like, share, and subscribe.
Like, share and subscribe.
Next వీడియోలో కలుద్దాం. అంతవరకు
Bye. No.
ఇందాక హనీ నన్ను తిట్టింది, నేనే హనీని తిట్టినా.
No.